Hello hi friends, welcome to ismart shailu vlogs. ఈరోజు శైలుకి STITCHES తీసుకొని వద్దామని చెప్పేసి వెళ్తున్నాము. శైలు అయితే ఇంకా అందరం అయితే రెడీ అయిపోయినాం ప్రస్తుతానికి. నేనైతే నార్మల్గానే ఉన్నా, అంటే లేచి జస్ట్ ముఖం కడుక్కుని అన్నం తినేసిన అంతే. మా అత్తమ్మ రెడీ అయిపోయింది, శైలు కూడా రెడీ అయిపోయింది. శైలు ఒక 10 డేస్ తర్వాత మళ్ళీ శారీ కట్టుకుంటుంది అనమాట. శైలు బయలుదేరా హాస్పిటల్కి? ఇవాళ చేసుకున్నావా?
కొంచెం నయం ఉన్నాయి కానీ గుంజటి విప్పాలి.
జర నిన్న మొన్నటి కన్నా శైలు కొంచెం పర్లేదు, కొంచెం ఇంకా డే బై డే ఇంప్రూవ్ అవుతుంటుంది కదా హెల్త్. ఇప్పుడైతే హాస్పిటల్కి బయలుదేరినాము. ఇక్కడ నుంచి ఫస్ట్ ఏమనుకుంటున్నామంటే అంటే డైరెక్ట్ నాగర్ కర్నూలు వెళ్ళకుండా ఇక్కడ కొల్లాపూర్లోన ఇంతకుముందు శైలుకు ఫస్ట్ ఆపరేషన్ అయినప్పుడు ఆపరేషన్ చేసిన ప్లేస్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి వాళ్ళని అంటే మా అక్క అడిగి వచ్చింది, వాళ్ళ దగ్గరనే STITCHES ఇప్పేసుకున్నాను రా, వీళ్ళే ట్యాబ్లెట్స్ ఇస్తారు కదా ఈయనే వాడుకుందాం అని చెప్పేసి అన్నది. ఎందుకంటే కొంచెం నాగర్ కర్నూలు పోయి రావడానికి కొంచెం శైలుకు ఇప్పుడు మళ్ళీ బస్సులో పోయి రావాలి, డైరెక్ట్ మనం ఆటో మాట్లాడుకున్నా ఏదైనా కారు మాట్లాడుకున్నా మళ్ళీ 2,500-3,000 దాకా అవుతుందంట. అడిగి చూసింది కూడా అక్క, కారు వేరే ఆయన అడిగితే 2,500 అన్నాడంట. ఇంకా అది అంత ఖర్చు ఎందుకు, ఈయన హాస్పిటల్ శైలు కూడా ఈడైతే ఇంకా ఏం కాదు మంచిగా చూపించినాం కదా, ఫస్ట్ టైం చేసినప్పుడు బాగానే చేసాను కదా, ఇక్కడ మంచిగా ఉంటుంది ఏం కానీ ఇక్కడ చేసుకుందాం అని చెప్పేసి చెప్పింది శైలు కూడా. అందుకని చెప్పేసి ఫస్ట్ వీళ్ళ దగ్గరికి వెళ్తాము, ఇక్కడ నుంచి ఇక్కడ దగ్గరనే రానిపోవడానికి కూడా. అందుకని చెప్పేసి ఇక్కడికి వెళ్ళి ఇంకా ఈయన చూపించుకొని వస్తామని అనుకుంటున్నాము. ప్రస్తుతానికైతే అక్కడికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ ఏందని చెప్పేసి మళ్ళీ వీడియో కంటిన్యూ చేద్దాం, ఓకేనా? ఏం చేస్తున్నావు శైలు?
నీళ్ళు కొడుకులే.
తెలివి చూడండి ఎట్లా ఉంది, వేడి వేడి నీళ్ళు ఉన్నాయంట. గ్లాసులో పోసుకొని తాగితే అవి తొందర చల్లగా లేట్ అవుతాయి అని చెప్పేసి తల్లిలో పోసుకొని తాగుతుంది చూడండి. అంటే ఇప్పుడు వేడి వేడి అంటే వేడి వేడి అంటే వేడి కానీ లైట్గా గోరువెచ్చని నీళ్ళు తాగాలి కదా, కాచి చల్లార్చిన నీళ్ళు తాగాలి కదా, అందుకని చెప్పేసి ట్యాబ్లెట్స్ మింగినా ఇప్పుడు ట్యాబ్లెట్స్ మింగినా మింగు మళ్ళీ ఇంకా మింగి ఆడికి పోయిన తర్వాత తీసుకొని అయితే పోదాం, ఆడికి పోయిన తర్వాత వాళ్ళు ట్యాబ్లెట్స్ ఏమి ఇస్తే అవి వాడుకుందాం.
టాబ్లెట్ తీసుకోవాలా?
ఇంకా ఇప్పుడైతే నాగర్ కర్నూలు ఇచ్చిన ట్యాబ్లెట్సే వాడుతుంది అనమాట. మా చిన్న తల్లి చూడండి, అన్నం తినిపించింది, స్నానం చేయించింది, స్నానం చేయించిన వెంటనే ఇంకా పడుకుంటుంది. ఇంకా ఒక 1 అవర్ 2 అవర్స్ పడుకుంటుంది, 2 అవర్స్ దాకా పండుకుంటుంది. ఎప్పుడైనా డిస్టర్బెన్స్ అయితే 1.5 hour 1 hour లోపల లేచేస్తుంది, లేదంటే ప్రశాంతంగా ఉన్నది అనుకోని 2 అవర్స్ దాకా పడుకుంటుంది. ప్రశాంతంగా పడుకున్న తర్వాత లేస్తే మళ్ళీ ఆట పెడుతుంది. ఇంకా ఇప్పుడైతే బయలుదేరిన ప్రస్తుతం ఎట్లా శైలు, బస్సా ఆటోనా?
ఏది ఉంటుంది.
ఇప్పుడైతే మెల్లి ఆడికి వెళ్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అందుబాటులో బస్సు ఉంటే బస్సు, ఆటో ఉంటే ఆటో, జాగ్రత్తగా వెళ్తాం అంటుంది శైలు. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేస్తాం, ఓకేనా? వాళ్ళని ఏమంటారు, అక్కడ సిచ్యువేషన్ ఏందని చెప్పేసి. మా అత్తమ్మ పాపని తీసుకుని ముందు వెళ్తుంది, తర్వాత అక్క, శైలు, గనియేడు, దివ్యశ్రీ. ఫస్ట్ శైలు ఇదే హాస్పిటల్లో డెలివరీ అయింది. ఇప్పుడు కూడా శైలుని ఇక్కడికే తీసుకెళ్తున్నాం ఆ STITCHES REMOVE చేయడానికి.
ఓ ప్రశాంతంగానే ఎక్కేసింది శైలు. బస్కే వచ్చేసినాము. తర్వాత మళ్ళీ చిట్టి తల్లి, మా గనిగాడు మా చిట్టి తల్లి ఇద్దరు మంచిగా ఆడుకుంటారు ఇద్దరు కలిస్తే.
బతుకమ్మ కొట్టు, బతుకమ్మ.
అబ్బో అబ్బో బతుకమ్మ కొడుతున్నావు అప్పుడు. ఓ చిన్న పువ్వు ముంగడ పడి బతుకమ్మ కొడుతుంది. అబ్బో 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 అబ్బో.
డాడీ డాడీ
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ పువ్వు డాడీ పువ్వు.
లోపలికి శైలు లోపలికి వెళ్ళింది, వీళ్ళు బయట వస్తున్నా అటు పెట్టింది చూడండి.
ఏడికి మా, ఏడికి మా, అందరమ్మా.
వచ్చేసింది శైలు, లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసింది. ఇప్పుడు నెమ్మదిగా నేను శైలు పాప ముగ్గురం ఇంటికి వెళ్తామంట బండి మీద. ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం, ఓకేనా? జస్ట్ 5 minutes కూడా టైం పట్టలేదు, లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసింది అంతే. ఇంకా ఏమైంది శైలు, HOSPITAL కి వచ్చి హీరోయిన్లా కూర్చుంటున్నావు?
హీరో అట్లా కనిపిస్తున్నాయి కళ్ళకు.
ఏమన్నదే డాక్టర్?
ఏమన్నా కుట్లు ఇప్పింది పంపించింది.
ఎన్ని STITCHES ఉన్నాయి?
మొత్తం ఇప్పలే, 4 3 4 ఇప్పింది.
3 ఇప్పింది అన్నది అక్క. టోటల్గా 7ఆ? 7లో 3 తీసేసిండ్రు. ఇంకో 4 డేస్ తర్వాత మిగతా 4 తీసేస్తున్నారు.
అమ్మా
చిట్టి తల్లి
మా చూడు, మాట్లాడాలి కానీ ఒక్కొక్కసారి మాట్లాడాలి.
ఇక్కడ లేరా? ఇక్కడ
ఒక్కోసారి మాట్లాడదంటే దానికి గెలికినాను, అందుకనే మాట్లాడదు. కొత్త బొమ్మ ఎందుకు మాట్లాడదురా?
ఛార్జింగ్ లేదా?
వైర్ ఉంది కానీ ఇక్కడ ఉంది.
అట్లా భయపెట్టిస్తారా?
సరే సరే కానీ ఓకే. మొత్తం అయితే శైలుకు టోటల్గా 7 STITCHES పడ్డాయంట. 7లోనే ఒక 3 రిమూవ్ చేసింది. ఇప్పుడు మళ్ళీ ఒక 4 డేస్ తర్వాత రమ్మ ఆయన చేసిందా ఫస్ట్ డెలివరీ అప్పుడు కూడా?
ఆన్సర్ కూడా ఆనే చెప్పింది నాకు.
ఆహా, ఓకే. జస్ట్ ఇట్లా 5 minutes లోపలికి వెళ్ళి వచ్చేసిండు. నేను నమ్మలేదు, డాక్టర్ విజిట్ అయింది అనుకున్నా అంతే. కానీ STITCHES తీసేసుకొని వచ్చేసిండు అనమాట. నార్మల్గా గవర్నమెంట్ దవాఖానాలోన ఇచ్చిన ట్యాబ్లెట్సే వాడండి ఏం కదని చెప్పేసి చెప్పిందంట. అవే వాడేస్తుంది. ఇంకా
4 రోజులకు రావన్నది.
4 రోజులకి అంటే ఫ్రైడేకి రమ్మన్నది.
అసలు ఇస్తుంది, ఆఫీసులో పౌడర్ ఇస్తుంది, తగ్గుతుంది. టాబ్లెట్ రాసింది.
ఓ మమ్మీ సరే సరే నేను వెళ్ళేస్తా. పాపకి ఇంకో విషయం ఏంటంటే చిన్న పాపకి లైట్గా జలుబు వచ్చినట్టు అనిపించింది అంట శైలుకి. ముందే కొంచెం వాతావరణం బాగా కూల్ ఉంది కదా, ఎట్లా ఇంత దూరం వచ్చినా HOSPITAL చూపించుకొని వెళ్దామని చెప్పేస్తే శైలు పాపని ఎత్తుకొని అక్క అత్తమ్మ ఇద్దరు అక్కడికి వెళ్ళిండ్రు HOSPITAL. నేను అక్కడికి వెళ్ళేసి పాపకి HOSPITAL చూపించుకొని ఇంకా అట్లే వచ్చేస్తాను అనమాట. వచ్చేసి మళ్ళీ అట్లే ఇప్పుడు శైలుకి 11 డేస్కి నీళ్ళకెళ్ళి ఇస్తారంటారు కదా, అంటే మా సైడ్ నీళ్ళకెళ్ళి ఇస్తారంటారు. 9 డేస్కి 11 డేస్కి చేస్తారనమాట ఆ కార్యక్రమం. రేపు మంగళవారం కదా, రేపు ఏమంతులుండి బుధవారం బుధవారం తర్వాత గురువారం 11 డేస్ అవుతుంది. గురువారం 11 అవుతుంది కదా, గురువారం నాడు చేద్దామని చెప్పేసి చెప్పిండ్రు. అట్లే ఒకసారి బాపనాయన కూడా అడిగి అంటే ఏం పేరు పెట్టాలి, తర్వాత గురువారం మంచిగా ఉంది ఆ రోజు లేకపోతే మంగళవారం అయ్యిందని చెప్పేసి ఇప్పుడు పోయి అంటే HOSPITAL నుంచి వచ్చేసిన తర్వాత అవి కూడా క్లియర్గా కనుక్కొని తర్వాత మీకు ఇన్ఫార్మ్ చేస్తాను, ఓకేనా? ఓకేనా వస్తాను కూడా పాపనే ఆడడానికి.
ఈయన ఇంటి పక్కనే కదా.
వస్తావా? ఆడడానికి వస్తావా?
రాను.
ఆ?